ఎస్సీ వర్గీకరణ విషయంలో సానుకూలంగా స్పందించిన భారతీయ జనతా పార్టీకి పూర్తి మద్దతునిస్తూ వికారాబాద్ చిగుళ్లపల్లి గ్రౌండ్స్లో మందకృష్ణ మాదిగ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ ప్రస్తుత బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసి మాదిగలకు జరుగుతున్న అన్యాయం పట్ల వివరించిన వెంటనే ఎస్సీ వర్గీకరణకు సానుకూలంగా స్పందించడం ద్వారా మాదిగల పూర్తి మద్దతు బీజేపీ పార్టీకి ఉంటుందని, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ అత్యధిక స్థానాలు సాధించి కేంద్రంలో మరోసారి అధికారంలోకి రావడం ఖాయమని తెలిపారు.
వచ్చింది కదా, ఈ రోజు ఏం మాట్లాడిండు? ఈ రోజు ఏం మాట్లాడిండు? తెలంగాణకు వచ్చిన ప్రతిసారి గౌరవ నరేంద్ర మోడీ గారి నోటి నుండి వచ్చే ఏకైక కులం పేరు మాదిగలకు న్యాయం చేస్తామని మాట్లాడుతున్నాడు. ఈ రోజు కూడా మనం బీజేపీ ప్రచారం చేస్తున్నట్టుగానే ఒకనాడు ఎంఆర్ఎస్ వర్గీకరణ సాధించే లక్ష్యంలో భాగంగా ప్రారంభ ఉద్యమం జరుగుతున్న సమయంలో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేస్తా కృష్ణ, మీ మద్దతు కావాలి కృష్ణ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తొంభై ఎనిమిదిలో అడిగాడు. అంటే దాదాపు ఇరవై ఆరేళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేస్తా కృష్ణ, మీ మద్దతు కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు కోరితే ఆనాడు ఆయన కూడా మద్దతు ఇచ్చారు. బీజేపీ వాళ్ళ వర్గీకరణ చేస్తానని చెప్పి గౌరవ నరేంద్ర మోడీ గారు ముందుకు వస్తే వాళ్ళ నమ్మి బీజేపీకి ఎట్లయితే మద్దతు ఇస్తున్నామో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేస్తామని హామీ ఇచ్చి మన సహకారం కోరితే చంద్రబాబు నాయుడు గారు కూడా మద్దతు ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఆయనకు మద్దతు ఇచ్చిన కరపత్రం, ఆ రోజు చేసిన డోర్ స్టిక్కర్ కూడా మీ దగ్గర మీ దగ్గర చూపెడుతున్నాను నేను. అంటే అర్థం ఏంటిది? కొడతామంటే భయం, పెడతామంటే ఆశ అన్నట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకు వర్గీకరణ చేస్తామన్నది కనుక మన సహకారం కోరింది కనుక ఆయనకు అండగా నిలబడదామని చెప్పి ఆనాడు ఆయనకు మద్దతు ఇవ్వాల్సి వచ్చేసింది. అయితే మీ అన్నగా ఒక విషయం గుర్తు మర్చిపోతాను సార్ అనుకుంటున్నాను. జాతి గురించి కొట్లాడుతున్న మీ బిడ్డగా నన్ను అరెస్ట్ చేయడం అంటే జాతిని ఇబ్బంది పెట్టినట్టు కాదా, జాతిని అణిచేసినట్టు కాదా అనే విషయం కూడా మీరు ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అదే సమయంలో మీ అన్నగా చెప్తున్నాను, కేసీఆర్ గవర్నమెంట్ లో కేసీఆర్ గవర్నమెంట్ లో మాదిగలకు జరిగిన అవమానం ఇంకెవరికి జరగలేదు. కేసీఆర్ గవర్నమెంట్ లో మాదిగలకు జరిగిన అవమానం ఇంకెవరికి జరగలేదు. సాక్ష్యం ఏంటిది? ఒక కోణంలో సాక్ష్యం చూడండి, ఒక విషయంలో సాక్ష్యం చూడండి. కేసీఆర్ మంత్రివర్గంలో పద్దెనిమిది మంది మంత్రులు ఉన్నారు. కేసీఆర్ మంత్రివర్గంలో పద్దెనిమిది మంది మంత్రులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జనాభా గల కులం, నూటికి పన్నెండు పదమూడు శాతం జనం కులానికి ఒక్క మంత్రి కూడా లేడు కేసీఆర్ గవర్నమెంట్ లో. ఇగో మీ అన్నగా చెప్తున్నా, పద్దెనిమిది మందిలో దళితుల్లో మాదిగల జనాభా కంటే తక్కువ జనాభా గల మాలలు ఒకరు మంత్రి ఉన్నారు, కొప్పుల ఈశ్వర్. తన కులానికి నలుగురు నిలుచుకున్నాడు. కేసీఆర్ వెలమ ముఖ్యమంత్రి, కేటీఆర్ వెలమ ఆయన కులస్తుడు, హరీష్ రావు వెలమ కేసీఆర్ అల్లుడు, ఎర్రబెల్లి దయాకర్ రావు ఆయన కులస్తుడు. వాళ్ళ వాళ్ళ జనాభా వన్ పర్సెంట్ లేదు, వాళ్ళు నలుగురు పెట్టుకున్నారు. ఇక పోతే నేను రెడ్ల సమాజానికి నేను వ్యతిరేకం కాదు, కానీ కేసీఆర్ ఒక కులానికి ఏడుగురు చేసిండు మంత్రులు.
కేసీఆర్ రెడ్డి కులానికి ఏడుగురు చేసిన మంత్రుల్ని. సాక్ష్యం ఏంటిది? మీ అన్నది చెప్తున్నారు, గ్రహించండి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఇప్పుడు వనపర్తి జిల్లా, వనపర్తి నుంచి గెలిచింది ఎవరు? నిరంజన్ రెడ్డి మంత్రి. మహేశ్వరం నుంచి గెలిచింది ఎవరు? సబితా ఇందర్ రెడ్డి మంత్రి. అదే సమయంలో సూర్యాపేట నుండి గెలిచింది ఎవరు? టీఆర్ఎస్ లో జగదీష్ రెడ్డి మంత్రి. మేడ్చల్ నుంచి గెలిచింది ఎవరు? మల్లా రెడ్డి మంత్రి. నిజామాబాద్ జిల్లా బాల్కొండలో టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరు? ప్రశాంత్ రెడ్డి మంత్రి. అవతల పోతే నిర్మల్ నుంచి గెలిచిన అభ్యర్థులు ఎవరు? ఇంద్రకరణ్ రెడ్డి మంత్రి. ఆరుగురు రెడ్లను మంత్రిని చేసుకున్నాడు. చివరికి ఎమ్మెల్సీగా ఉండబడే పట్నం మహేందర్ రెడ్డిని కూడా మంత్రిని చేసిండు. ఏడుగురు రెడ్లకు మంత్రులు ఇచ్చిండు. కానీ అతిపెద్ద జనాభా గల మాదిగలకు ఒక్క మంత్రి పదవిని ఇవ్వలేదనేసి కూడా మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నాను. ఇది మనకు అవమానం కాదా? దళిత ముఖ్యమంత్రి గారు మనల్ని మోసం చేశాడు కాదా కేసీఆర్? రాజన్నను బర్తరఫ్ చేసి ఆయనను అవమానకరంగా ఇబ్బంది పెట్టినట్టు కాదా? అదే సమయం మూడు ఎకరాల భూ పంపిణీ చేయకపోతే మోసం కాదా? మన భూముల్ని లాక్కోవడం అంటే దౌర్జన్యం కాదా? ప్రశ్నించినందుకు జైలు పెట్టడం అంటే ఇది నిర్బంధం కాదా? ఎందుకు పెట్టినామని అడిగితే అహంకారంతో ఇంకా అంచేస్తామని చెప్పి మాట్లాడడం అనేది అహంకారం కాదా? ఏడుగురు రెడ్లను పెట్టుకున్న కేసీఆర్ మంత్రుల్లో, నలుగురు వెలమలు పెట్టుకున్న కేసీఆర్ తన మంత్రివర్గంలో, దళితులు మాదిగల కంటే తక్కువ జనాభా గల మాలలు పెట్టిన కేసీఆర్ పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. పది మంది ఎమ్మెల్యేలు మాదిగోళ్ళు. మొదటిసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి గెలిచిన వాళ్ళు పది మంది ఉన్నా ఒక్కరిని కూడా మాదిగల మంత్రివర్గంలో తీసుకోలేదంటే మాదిగ జాతి మీద కేసీఆర్ ఉండబడిన కక్ష.